అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 2. మీరు చెప్పినట్లుగానే చేశాను సార్ అంటున్న అతని మాటలకి ఈవిల్ స్మైల్ ఒకటి వచ్చి చేరింది అతడి పెదవులపై. Alex, Harsha right hand, company manager. Harsha sir ఇక్కడ ఢిల్లీలో న్యూ మొబైల్ లాంచింగ్ ఉందని అక్కడికి వెళ్ళారు. Swing S90 6G new mobile, latest మొబైల్ని మన కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసి అబ్రాడ్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి డీలింగ్ కుదుర్చుకోవడానికి ఫారెన్ డెలిగేట్స్ని మీట్ అవ్వడానికి వెళ్ళాడు. తనతో మాట్లాడారా? ఇప్పుడే కాల్ కట్ అయింది, నువ్వు వచ్చావు. మరి నానికి ఏం సమాధానం చెబుతారో? ఆ విషయం భయ్యాకి వదిలేసేయి, భయ్యా చూసుకుంటాడు. ఎప్పుడొస్తారు? తను వచ్చేసరికి ఎన్ని రోజులు పట్టొచ్చు? 2 or 3 days పడుతుంది. తనని ఏం చేద్దాం? చేసేదేముంది, భయ్యా వచ్చేసరికి అన్నీ అరేంజ్ చెయ్యు. నాకు కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది, you can leave. Okay sir. Delhi night life pub, ladies పొట్టి పొట్టి బట్టలు ఓడ్కా తాగుతూ డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. సార్ అక్కడ ప్రోగ్రామ్ ఫినిష్ అవ్వలేదా? ఇంకా రాలేదు. We are leaving now, we will be there in 5 minutes. Okay sir, customers అందరినీ పంపించేస్తాను, మీరు వచ్చేసరికి. Okay. After 5 minutes silver grey colour BMW Benz car ఆగింది. సార్ హర్ష సార్ వచ్చారు అని చెప్పగానే రిసీవ్ చేసుకోవడానికి మన వాళ్ళని పంపండి అన్నాడు అవుట్ ఆఫ్ సిటీలో ఉన్న మేనేజర్. ఓకే సార్ అంటూ అతన్ని రిసీవ్ చేసుకోవడానికి కార్ చుట్టూ ఓ 10 మంది పోగయ్యారు. కార్ డోర్ ఓపెన్ చేస్తూ వినయంగా రండి సార్ అంటూ చెబుతుంటే దిగాడు. Ash colour shirt, black colour coat, formal పాయింట్లో చూడ్డానికి 6 అడుగుల 5 అంగుళాల ఎత్తు, బలిష్టమైన మస్క్యులర్ బాడీ, హైట్కి తగ్గ వెయిట్, లైట్ పింక్ షేడ్లో ఉన్న స్కిన్ టోన్, షార్ప్ నోస్, ఫిట్గా ఉన్న బైసప్స్, షార్ప్ లుక్స్తో డాషింగ్ యాటిట్యూడ్తో చూడ్డానికి రెస్పెక్ట్ ఇచ్చే విధంగా హుందాగా ఉన్న అతడి whole body style, attitude whatever అలా నడుచుకుంటూ వస్తుంటే అందరూ బొకేస్ ప్రజెంట్ చేస్తూ ఇండియాలో the best telecom company CEO Harshavardhan Bhatia గారిని సగౌరవంగా రిసీవ్ చేసుకున్నారు. Include board members. ఇండియాలో తన కంపెనీ నుండి లాంచ్ చేసిన మొబైల్ న్యూ ఫీచర్స్ ఉండడం వల్ల అందరికీ నచ్చి అది ఎక్కువ ఎక్స్పోర్ట్ అవ్వడంతో టెలికాం కంపెనీస్ వారు హర్ష సారికి చిన్నగా పార్టీ అరేంజ్ చేశారు. ఇక వాళ్ళతో మార్నింగ్ మీటింగ్ ఫినిష్ చేసుకుని నైట్ పార్టీ అటెండ్ అయ్యారు. ఇక్కడ అంజలి అర్జున్ వదిలి వెళ్ళినప్పటి నుండి డోర్ కొట్టి కొట్టి ఆయాసం వచ్చి ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అంజు రూమ్కి వచ్చి తీయడానికి ట్రై చేస్తుంటే అది లాక్ వేసి ఉండడంతో వాళ్ళ వల్ల అవ్వక అక్కడి నుండి నిట్టూర్చారు. మార్నింగ్ అనగా వేసిన తాళం అని అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంటే హర్ష నానమ్మ, తాళం పగలగొట్టి ఆమెను బయటకి తీసుకురావాలని ఫిక్స్ అయ్యి వర్కర్స్ని పిలిచి విషయం చెప్పింది. అమ్మో, మేము ఈ పని చేయమమ్మా, మళ్ళీ సార్ వస్తే మమ్మల్ని జాబ్ నుండి తీసేస్తారు అని భయపడుతుంటే, మీ జాబ్లకి నేను గ్యారంటీ ఇస్తాను, మీరేం టెన్షన్ పడకండి, నా మాటగా చెబుతున్నాను, వెళ్ళండి, వెళ్ళి ఆ తాళంని బద్దలు కొట్టండి అని బేస్ వాయిస్తో చెప్పగానే వెళ్ళారు భయం భయంగా. ఇక తాళం పగలగొట్టి డోర్ ఓపెన్ చేయగానే ఏడ్చి ఏడ్చి కళ్ళు తిరిగి పడిపోయిన అంజలిని చూసి ఒక్కసారిగా ఆమె గుండె తరుక్కుపోయింది. నీలిమ, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని అరవగానే వెళ్ళింది చిన్న కోడలు. అంజుని మెల్లగా లేపి ఆమె ఒడిలో తల అంచుకుంటూ బుగ్గని తడుతూ ఉంది. నువ్వు ఎవరో, నీ పేరేంటో మాకు ఏమీ తెలీదు. ఎంత చక్కగా ఉన్నావో, ఇంత చక్కటి బొమ్మని ఇంతలా ఏడిపించడం చాలా బాధాకరం. రామయ్య, డాక్టర్ని పిలిపించు అని చెప్పగానే సరే అమ్మగారు అనుకుంటూ వెళ్ళాడు ఇంట్లో పనిచేసే వర్కర్. ఆ ఇంట్లో పనిచేసే వర్కర్సే ఉంటారు 30 మంది. గార్డెనింగ్, క్లీనింగ్, కుకింగ్, సెక్యూరిటీ మిగతా వారు. ఇదిగోండత్తయ్య వాటర్ అంటూ ఆమె చేతిలో బాటిల్ పెట్టింది నీలిమ. అంజు ఫేస్పై వాటర్ చల్లుతూ లేపుతుంటే కనుగుడ్లు చిన్నగా కదిపింది అంజు. అప్పుడు పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లయింది ఆమెకి. అమ్మా అని ప్రేమగా పిలిచిన పిలుపుకు మెల్లగా కనురెప్పలు పైకంటూ చూసింది. ఆమె ఎవరో తెలియదు కాబట్టి కంగారుగా లేచి కూర్చుంది అంజు. అందమైన అమాయకమైన మోము. ఏమైంది తల్లి, నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? ఏమో అండి, నాకు తెలీదు. ఈరోజు నా పెళ్లి పందిట్లో నుండి లాక్కొచ్చేశారు. అసలు మీరెవరు అంటూ ఏడుపు గొంతుతో అడుగుతుంటే, నా మనవడు పెద్ద వ్యాపారవేత్త, చాలా కోపిష్టి, కానీ ఊరికి ఎవరి జోలికి వెళ్ళడు, వాడి జోలికి ఎవరైనా వస్తే వదలడు. నువ్వెప్పుడైనా వాడిని ఏమైనా అన్నావా తల్లి? అసలు మీ మనవడు ఎవరో కూడా నాకు తెలియదండి, ఇంకా తనని ఏమంటాను అంటూ వాళ్ళ అమ్మా నాన్న గుర్తొస్తుంటే ఏడుపు ఆగట్లేదు. ఏడుస్తూ చెబుతుంది. అయ్యో ఏడవకు తల్లి, నన్ను మా ఇంటికి పంపించేయండి, మా అమ్మా నాన్న నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మీకు దండం పెడతాను అంటూ వేడుకుంటుంటే, అయ్యో అలా అనకు తల్లి, ఇదిగో ఈ నీళ్లు తాగు అంటూ వాటర్ బాటిల్ తీసి ఆమె చేతిలో పెడుతుంటే, నాకేమీ వద్దు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, ముందైతే ఈ వాటర్ తాగు తల్లి, నేను పంపిస్తాను కదా అంటుంటే వాటర్ బాటిల్ తీసుకొని గటగట తాగేసింది. తాగేశాను కదా, పంపిస్తారా అనింది అమాయకంగా. ఆమె ఇన్నోసెంట్ మాటలకి కళ్ళల్లో నీళ్లు చేరాయి బామ్మకి. సరే తల్లి, ఏదైనా తిని వెళ్దువు గాని మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతావు. నాకేం వద్దండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్ నన్ను ఇక్కడి నుండి మా ఇంటికి పంపించేయండి అని ఏడుస్తూ అడుగుతుంటే, సరే ఏడవకు పంపిస్తాను అంటూ నీలిమ కాస్త తనని లేపు అంటుంటే, పర్వాలేదండి నేను లేవగలను అంటూ మెల్లగా లేచి నిలబడుతుంటే భూమి మీద కాలు నిలపలేక మళ్ళీ పడిపోయింది. నీలిమ తనని పట్టుకో అనింది బామ్మ. ఇక అంజలిని మెల్లగా నడిపించుకుంటూ కిందకి తీసుకొచ్చారు.
డ్రైవర్ని పిలిచి తనని వాళ్ళ ఇంటి దగ్గర దింపమని చెప్పింది బామ్మ. ఆమె మాటలకి భయపడుతూ బాబుగారు వస్తే కోప్పడతారేమో అమ్మా, తనకి ఒక మాట చెప్పి అంటుంటే కోపంగా ఒక చూపు చూసింది బామ్మ. ఆమె చూపులకి భయపడి రండి అని అంజలిని చూసి చెబుతాడు డ్రైవర్. ఇక అక్క నుండి మెల్లగా నడుచుకుంటూ గుమ్మం బయట అడుగు పెడుతుండగా వచ్చాడు. 6 ఫీట్స్ కటౌట్, మెలి తిరిగిన కండలు, అతడి పర్సనాలిటీని తలెత్తి చూసి ఒక్కసారిగా ఒంట్లో వణుకు పుట్టింది అంజలికి. ఆమెను తీసుకెళ్తున్న డ్రైవర్ కూడా అడుగు ముందుకు వేసేవాడలా అక్కడే ఆగిపోయాడు. రే అర్జున్, పక్కకు తప్పుకో అనింది బామ్మ. ఆమె మాటలు ఏం పట్టనట్లు ఇంచు కూడా కదల్లేదు. చెబుతుంటే అర్థం కావట్లేదా, తప్పుకో అనింది. నాని సార్ చెప్పే వరకు తనని బయటికి పంపేది లేదు. అదేంట్రా, మీ సార్ అంటే భయపడతావు కానీ నేనంటే భయం లేదా అనింది బామ్మ. ఆమె మాటలకి ఏం మాట్లాడలేదు అర్జున్. తప్పుకో అంటూ గట్టిగా గద్దించింది. ఆమె మాటలు లెక్క చేయకుండా అంజలిని ఆమె అమాయకమైన చూపులని వణుకుతున్న ఆమెను క్షణం చూసి అతనికి అలా బంధించడం ఇష్టం లేకపోయినా సార్ మాటకి అడ్డు చెప్పడు కాబట్టి ఆమె చేయి పట్టి లోపలికి తీసుకెళ్లాడు అర్జున్. నేను రాను అంటూ గింజుకుంటూ ఉంది. ఆమె ఎంత గింజుకుంటున్నా అవలీలగా తీసుకెళ్తున్నాడు. అతని పట్టుకి చేతి నొప్పికి ఇంకా కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి అంజలికి. యథావిధిగా ఆమెను రూమ్లో బంధించి మళ్ళీ లాక్ వేసి, సార్ వచ్చే వరకు ఈ తాళాన్ని ఎవరైనా తీయాలని చూస్తే ప్రాణాలతో బయటకు వెళ్ళరు అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.